ఇంకా వంటింట్లో వంట పని కంటే క్లీనింగ్ పని ఎక్కువగా ఉంటుంది కదండి. మనం రోజు రెగ్యులర్ గా వాడే కిచెన్ టవల్స్ అయితే వేస్ట్ అండి. అందుకే బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ కిచెన్ టవల్స్ అమెజాన్ నుంచి అయితే తెప్పించానండి. అవే బీకో రీయూజబుల్ కిచెన్ టవల్స్. ఈ ఒక్క రోలో ట్వంటీ షీట్స్ వస్తాయి. మనం ఒక్కొక్క షీట్ హండ్రెడ్ టైమ్స్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ బ్యాంబూతో తయారు చేశారు కనుక చాలా సాఫ్ట్ గా ఉంటాయండి. అలాగే వీటిని మనం ఈజీగా చించొచ్చు కూడా. ఒకే ఒక్క వైపు తో మొత్తం డర్ట్ అంతా ఈజీగా అబ్జర్వ్ చేసుకునేసి నీట్ గా క్లీన్ చేస్తుంది చూడండి. సింపుల్ అండి. Wipe, wash and hundred times reuse. Stove చూడండి ఎంత నీట్ గా క్లీన్ అయిపోయిందో. అండ్ ఇలా వాటర్ వాష్ అలాగనే మిషన్ లో కూడా వాష్ చేయొచ్చండి. నార్మల్ పేపర్ టవల్ లెక్క చిన్నగా అనమాట, చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇవి మల్టీపర్పస్ క్లీనింగ్ టవల్స్ అని చెప్పొచ్చండి. స్టవ్ అనే కాదు, ఇలా కిచెన్ కౌంటర్ అయినా కూడా చాలా నీట్ గా ఒకే ఒక వైపుతో మనం క్లీన్ చేయొచ్చు. అలాగనే ఫర్నిచర్, కబోర్డ్స్, తర్వాత చిమ్నీ అయితేనేమి, లేకుంటే కనుక ఇలా మిర్రర్స్ కానీ, లేకుంటే గాజు ఏవైనా కానీ తలతల మిలమిల మెరుస్తాయి. అసలు మన లేడీస్ కి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చండి. ఇలా కిచెన్ లేకని కాదనమాట, ఫ్రిడ్జ్ క్లీన్ చేయొచ్చు, అంతేకాకుండా టీపాయ్ క్లీన్ చేయొచ్చు, ఫర్నిచర్ క్లీన్ చేయొచ్చు. ఒకే ఒక వైపుతో ఇల్లంతా కూడా నీట్ గా క్లీన్ చేయొచ్చండి. సింపుల్ అండ్ ఈజీ క్లీనింగ్ కోసం ఈ బీకో ఈకో ఫ్రెండ్లీ కిచెన్ టవల్స్ అయితే తప్పకుండా పర్చేజ్ చేయండి. Thank you. Follow for more.